I have decided to follow Jesus. I have decided to follow Jesus. I have decided to follow Jesus. No turning back, no turning back, no turning back, no turning back. Though none go with me, still I will follow. Though none go with me, still I will follow. Though none go with me, still I will follow. No turning back, no turning back, no turning back, no turning back. The cross before me, the world behind me. The cross before me, the world behind me. The cross before me, the world behind me. No turning back, no turning back, no turning back, no turning back. Praise the Lord. Hallelujah.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సాంగ్ మీరు ఎప్పుడైనా విన్నారా? మేము చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో, సండే స్కూల్లో పాడేది. ఇప్పటికి కూడా పాడుతూ ఉంటారు. చాలా ఓల్డ్ సాంగ్. ఈ సాంగ్కి ఒక ట్రూ స్టోరీ ఉంది, మీకు తెలుసా? అయితే వినండి. కొన్ని సంవత్సరాల క్రితం, 150 సంవత్సరాల క్రితము ఇంగ్లాండ్లోని వేల్స్ అనే నగరానికి చెందినటువంటి కొంతమంది అక్కడ ఒక ఉజ్జీవ సభలు అనేది జరిగింది ఒకప్పుడు. ఎప్పుడు 150 ఇయర్స్ బ్యాక్ జరిగినప్పుడు అక్కడ చాలామంది దేవుణ్ణి తమ సొంత రక్షకునిగా అంగీకరించి దేవుని పిలుపుకి లోబడి సువార్త ప్రకటించడానికని వచ్చిండ్రనమాట, బయలుదేరిండ్రు. అక్కడ ఒక అమెరికన్ ఇన్స్టిట్యూట్ బాప్టిస్ట్ మిషన్ ఉండే అనమాట. అందులో నుంచి చాలామంది మిషనరీస్ కూడా మన ఇండియాకి అస్సాంలో ఒక గారా అనే ప్రాంతానికి వచ్చిండ్రనమాట సువార్త ప్రకటించడానికి. ఈ గారాలోని ప్రజలు చాలా కఠినమైన వాళ్ళంట. చాలా కఠినమైన వాళ్ళు. ఏది చెప్పినా వినరు. సువార్త కోసం చెప్పినా కూడా వాళ్ళు అసలు వినేవాళ్ళు కాదంట, పంపించేసేవాళ్ళంట. కానీ కొంతమంది మిషనరీస్ అట్లానే ఉండి దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క విశ్వాసమును, వాక్యమును ప్రకటించడానికి అక్కడే ఉండి సువార్త చెప్తూ ఉన్నారంట. అప్పుడు ఆ గ్రామంలో ఒక అతను, నాక్సెంగ్ అనే అతను అతను, అతని భార్య, పిల్లలు మారు మనస్సు పొంది దేవుణ్ణి రక్షకునిగా అంగీకరించారంట. ఈ నాక్సెంగ్ ఏం చేసిండో, అందరికీ తన గ్రామంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా వాక్యం చెప్పడం స్టార్ట్ చేసిండంట. అట్లా చెప్తూ అందరినీ దేవుని వైపు మళ్ళిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఆ గ్రామంలో ఉన్న నాయకుడు ఉంటాడు కదా వాళ్ళ ఊర్లో, అతనికి తెలిసిందంట. తెలిసి అందరినీ పిలిపించి వీళ్ళని ఇంట్లో నుంచి ఈడ్చుకొచ్చి నిలబెట్టిండ్రంట. నిలబెట్టి చెప్పు, నువ్వు తెలుసుకొని నా యేసు క్రీస్తుని విడిచిపెట్టు, లేకపోతే నీ ఇద్దరు కుమారులని చంపేస్తాము అని నాక్సింగ్కి చెప్తాడంట ఆ నాయకుడు. అప్పుడు ఆ నాక్సింగ్ అంటాడంట, I have decided to follow Jesus, I have decided to follow Jesus, no turning back, no turning back అంటాడంట. అదే, నేను యేసయ్యను వెంబడించాలని నిర్ణయించుకున్నాను, నేను వెనుకకు తిరగను, నేను వెనుకకు తిరగను అన్నట్టు చెప్తాడంట. చెప్పినప్పుడు అతనికి కోపం వచ్చి తన ఇద్దరు కుమారులని బాణంలతో చంపేపిస్తాడనమాట. ఆ ఇద్దరు కుమారులు చనిపోతారు. చనిపోయిన తర్వాత మళ్ళీ ఆ నాయకుడు నాక్సింగ్తో అంటాడంట, ఇప్పటికైనా సరే ఆలస్యం ఏం కాలేదు, ఆ యేసు క్రీస్తుని విడిచిపెట్టు అంటాడంట. కానీ ఇతను విశ్వాసంతో అంటాడంట, though none go with me, still I will follow, no turning back, no turning back. నాతో ఎవరు రాకపోయినను నేను యేసయ్యను వెంబడిస్తాను, వెనుకకు తిరగను, నేను వెనుకకు తిరగను అని చెప్తాడంట. చెప్పినప్పుడు ఆ నాయకునికి ఇంకా కోపం వచ్చి తన భార్యను కూడా వాళ్ళ కొడుకులను చంపించినట్టే చంపించేస్తాడంట. తన కళ్ళ ముందే ఇద్దరు కుమారుల ప్రాణం పోయింది, తన కుటుంబంలో భార్య ప్రాణం పోయింది, ఇతను ఒక్కడే మిగిలిండు. అప్పుడు మళ్ళీ నాయకుడు అంటాడంట, చివరిసారి నీకు ఒక అవకాశం ఇస్తున్నా నేను, ఇప్పటికైనా చెప్పు, ఆ యేసు క్రీస్తుని విడిచిపెట్టు అని అన్నప్పుడు అతను అంటాడంట, ఈ లోకం నా వెనుకలుంది, దేవుని సిలువ నాకు ముందుంది, నేను వెనుకకు తిరగను, వెనకకు తిరగను అంటాడంట. అన్నప్పుడు అతన్ని కూడా అదే విధంగా చంపేస్తారంట. అప్పుడు ఈ నాయకుడికి అనిపిస్తుంది, ఏంది వీళ్ళు ఇతని ప్రాణము, ఇతని భార్య, పిల్లల ప్రాణం కూడా తను లెక్క చేయకుండా ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితము వచ్చిన అతని కోసం వీళ్ళు ఎంత ప్రాణం పెట్టడానికైనా సిద్ధమైపోయారంటే అతనెంత గొప్పవాడై ఉంటాడు అనేసి వాళ్ళు అప్పటికప్పుడే మారు మనస్సు పొంది దేవుణ్ణి తమ సొంత రక్షకునిగా అంగీకరించడానికి అతను ఒప్పుకుంటాడంట. కొన్ని రోజుల తర్వాత తమ గ్రామంలో ఉన్న వాళ్ళంతా కూడా దేవుణ్ణి తన సొంత రక్షకునిగా అంగీకరించి దేవుణ్ణి వెంబడించడం మొదలుపెట్టారంట. ఈ రకంగా ఈ నాక్సింగ్ చివరి క్షణాల్లో పలికిన ఈ మాటలు ఇవన్నిటిని, ఈ వర్డ్స్ని తీసుకొని ఒక పాటగా రాయడం జరిగింది. మన మిషనరీ సాధు సుందర్ సింగ్ గారు ఈ వర్డ్స్ని ఒక ఫార్మేషన్ లాగా చేసి ఒక పాటలాగా చేస్తే, ఇంకా ఇద్దరు మిషనరీస్ కలిసి వాళ్ళు ఒక మంచి పాటగా, ఒక మెలోడీ సాంగ్ లాగా క్రియేట్ చేసి దాన్ని అందులో జతపరచడం, హిమ్స్ బుక్ ఉంటుంది కదా, అందులో జతపరచడం జరిగింది. తర్వాత చాలా మంది మొత్తం వరల్డ్ వైడ్ అనమాట, అంతటా ప్రతి చర్చ్లోను, సండే స్కూల్లో ఇంకా ఈ పాటతో చాలామంది దేవుణ్ణి స్తుతించడం కూడా జరిగిందనమాట. ఈరోజు మన జీవితంలో కూడా ఎవరైనా మన ముందుకు వచ్చి, చెప్పు నువ్వు దేవుని బిడ్డవు కాదు, యేసుక్రీస్తు నిజమైన దేవుడు కాదు, ఒప్పుకో, విడిచిపెట్టు అని నీ కళ్ళ ముందే నీ ప్రాణం తీస్తా, లేకపోతే మీ వాళ్ళ ప్రాణం తీస్తా, నిన్ను చంపేస్తా అంటే మన దగ్గర నుంచి వచ్చే జవాబు ఏంటిది? మనం కూడా నాక్సింగ్ లాగా ముందడిగే వేస్తామా, నో టర్నింగ్ బ్యాక్ అని, లేదంటే ఆలోచిస్తామా? ఎలాంటి వారిగా ఉన్నామో ఒక నిమిషం మనం పరీక్షించుకోవాలి. ఆ రోజుల్లో నాక్సింగ్ పలికిన మాటలు ఆ పాట రూపంలో మొత్తం వరల్డ్ వైడ్ మొత్తం ఒక గొప్ప సాక్ష్యంగా పలికి అనేకులు మారు మనస్సు పొంది దేవునిలోకి రావడం జరిగింది. ఈరోజు మనం కూడా ఒక తీర్మానం చేసుకొని దేవుని అందు విశ్వాసంతో, నాక్సింగ్ ఎట్లున్నాడో అదేవిధంగా మనం కూడా విశ్వాసంతో యేసుక్రీస్తు యందు ముందడుగు వేస్తూ ఉండాలని తీర్మానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. దేవా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, నీ పాదములకు స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. రాజులకు రాజా, ప్రభువులకి ప్రభువ, సర్వోన్నతుడ, సర్వకృపానిధి, సకల సంపూర్ణుడా, నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మదేవ, ఏకదేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. యేసయ్యా, నీ పాద సన్నిధికి వస్తుంటున్నాము నాయన. మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ దినం ఇచ్చినావు నీకు స్తోత్రము నాయన. ఈ సమయం ఇచ్చినావు నీకు స్తోత్రము తండ్రి. ఇదిగో తండ్రి యేసయ్యా, నాక్సింగ్ ఎంత విశ్వాసం కలిగి ప్రభువా నో టర్నింగ్ బ్యాక్ అంటూ ముందుకు వెళ్ళాడు నాయన. మేము కూడా అట్లాంటి విశ్వాసం కలిగి ముందుకు వెళ్ళుటకు నీ కృపను దయచేయండి నాయన. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ప్రభువా, ఎన్ని శోధనలు, ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా తండ్రి ప్రభువా, వెనుకడుగు వేయకుండా ప్రభువా నో టర్నింగ్ బ్యాక్ అంటూ విశ్వాసంతో ముందడుగు వేయుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. అలాంటి శక్తిని మాకు దయచేయండి ప్రభువా, అలాంటి బలమును మాకు దయచేయండి నాయన, ఆ గ్రహింపును మాకు దయచేయండి నాయన. ఏది ఏమైనప్పటికీ నాయన వెనకడుగు వేయకుండా, వెనక తీయకుండా నా తండ్రి మేము ముందుకు మాత్రమే వెళ్ళుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే మాకు కామెంట్ చేయండి, మీకోసం ప్రార్థిస్తాం. ఇంకొక గమనిక, లైవ్ స్ట్రీమ్ ఆప్షన్ ఎనేబుల్ అయింది. యేసుక్రీస్తు నామంలో తొందరలోనే లైవ్ స్ట్రీమ్ కూడా చేయడం జరుగుతుంది. మీరంతా ప్రార్థనలో పెట్టండి. లైవ్ స్ట్రీమ్ ద్వారా అనేకులు ప్రార్థన వినాలి, అనేకులు ఆశీర్వదించబడాలి, ఇంకా అనేకమైన ప్రార్థనలు ఇక్కడ జరగాలని, బలముగా జరగాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు అనుమతించినప్పుడు లైవ్ స్ట్రీమ్ స్టార్ట్ చేద్దాం యేసుక్రీస్తు నామంలో. Praise the Lord.